Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు 10th class pass అయితే 25,487 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు, జీతం 45,000 వరకు ఉంటుంది. ఈ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషను సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కింద స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో దీనికి సంబంధించి 1/12/2025 నుంచి 31/12/2025 వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 31/12/2025. సో దానికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటి యొక్క ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు ఇవన్నీ కూడా జీడీ లెవెల్లో జనరల్ డ్యూటీ కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి పే స్కేల్ వచ్చేసి మనకు ఉంది. కాబట్టి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే బీఎస్ఎఫ్లో మేల్ వచ్చేసి 524, ఫీమేల్ వచ్చేసి 616. సిఐఎస్ఎఫ్లో మేల్ వచ్చేసి 13,135 వేకెన్సీలు, ఫీమేల్ వచ్చేసి 1,460 వేకెన్సీలు, మొత్తం 14,595 వేకెన్సీలు. సిఆర్పిఎఫ్లో 5,366 మేలు, 124 ఫీమేలు, మొత్తం 5,490 వేకెన్సీలు. ఎస్ఎస్బి అంటే సశస్త్ర సీమా బల్, దానికి సంబంధించి మేల్లో 1,764, టోటల్ కూడా 1,764, ఫీమేల్ లేవు. ITBP Indo Tibetan border police ఏదైతే ఉందో దీనికి సంబంధించి మేల్లో 1,099, ఫీమేల్లో 194, మొత్తం 1,293 వేకెన్సీలు ఉన్నాయి. ఏఆర్కి సంబంధించి 1,556 మేల్లో ఉన్నాయి, 150 ఫీమేల్లో ఉన్నాయి, మొత్తం 1,706 వేకెన్సీలు. ఎస్ఎస్ఎఫ్కి సంబంధించి మనకు 23 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. టోటల్ మనకు 25,487 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి మనకు భర్తీ అని చేస్తారు. ఏజ్ వచ్చేసి 18 నుంచి 23 సంవత్సరాల ఏజ్ ఇచ్చారు. అది కూడా జనవరి 1 వరకు, 1/1/2026 వరకు మనకు 18 నుంచి 23 సంవత్సరాల వరకు ఉండాలి. దాని తర్వాత ఎవరు ఉన్న ఏజ్ ప్రకారంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. SC ST 5 years, OBC 3 years, ex servicemen 3 years ఉంటుంది. సో వీటి ఆధారంగా మనకు ఉంటుంది. దీంతో పాటుగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు 10th class examination from recognised university or board అని ఇచ్చారు. అది కూడా 1/1/2026 లోపల 10th class pass అయిన వాళ్ళు ఎలిజిబుల్ కింద ఇచ్చారు. కేవలం 10th class అర్హతతోనే ఉంది కాబట్టి దానికి సంబంధించి 10th class ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి.
ఆన్లైన్ లోపల ముందుగా వన్ టైం రిజిస్ట్రేషన్ SSC వెబ్సైట్లో చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పేమెంట్ ఉంటుంది, పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే పేమెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే 100 రూపాయల ఫీజు ఉంటుంది. అదేవిధంగా SC, ST, ex service man, అదేవిధంగా ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళెవ్వరు కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. మిగిలిన వాళ్ళు మాత్రమే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లించుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉంటాయి. మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా సౌత్ రీజియన్లో ఉన్నాయి. గుంటూరు, కర్నూలు, కాకినాడ, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, ఒంగోలు, ఏలూరు, పుదుచ్చేరి, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సేలం, తిరుచిరాపల్లి, తిరునెల్వేలి, వెల్లూరు, కృష్ణగిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, సిద్దిపేటలో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి ఉన్నాయి. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పాస్ అయితే సరిపోతుంది. మనకు part A, part B, part C, part D కింద మనకు 60 మినిట్స్ టైంలో ఎగ్జామ్కి సంబంధించి ఇచ్చారు. అన్ని క్వశ్చన్స్ కూడా మనకు అన్ని లాంగ్వేజ్ల్లో వస్తాయి కాబట్టి ఇంగ్లీష్ తప్ప మిగిలిన అన్నీ కూడా అన్ని లాంగ్వేజెస్లో క్వశ్చన్స్ ఉంటాయి. దాదాపుగా 13 ప్రాంతీయ భాషల్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నెగిటివ్ మార్కింగ్ మాత్రం మనకు 1/4, 0.25 marks negative marks అనేటివి ఉన్నాయి. కాబట్టి క్లియర్గా చూసుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. Running race 5 kilometers in 24 minutes male చేయాల్సి ఉంటుంది. ఫీమేల్ 1.6 kilometers in 8.5 మినిట్స్లో చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన physical standards, height, weight, chest ఇలాంటివి కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా చూసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అనేది అందిస్తాను. So thank you for watching. Please subscribe my channel and all the best.